August పదమూడవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి పన్నెండేళ్ల శత్రువు దొరకబోతూ ఉన్నారు. అలానే మరో రెండు రోజుల్లో వీరి జీవితంలో అతిపెద్ద మార్పుని చూస్తారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారికి ఎలాంటి మార్పు అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా వీరికి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక వీరికి చాలా అంటే చాలా మంచి యోగం ఉంది. అలానే వీరి యొక్క శత్రువులు వీరికే తెలియకుండా వీరికి ఎవరైతే శత్రువులు ఉన్నారో ఆ శత్రువులు ఈ సమయంలో బయటికి వస్తారని చెప్పుకోవచ్చు, అంటే దొరుకుతారు. వీరి పట్ల ఎవరైతే శత్రుత్వాన్ని చూపుతున్నారో, శత్రువులుగా ఉండాలి అనుకుంటున్నారో శత్రువులుగా ఉంటున్నారు. అలానే వీరి ముందు మంచిగా మాట్లాడుతూ వీరి వెనక ఎవరైతే పన్నాగాలు పండుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ యొక్క సమయంలో అయితే ఖచ్చితంగా వీరి శత్రువులు బయటికి వస్తారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ముఖ్యంగా వీరి యొక్క జాతకరీత్యా అయితే మునుపటి కంటే కూడా ఎక్కువగా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ఎప్పుడూ కూడా మీరు మీ జీవితంలో చూడని విధంగా సంతోషాలను చూస్తారు అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా మీకు ఈ సమయంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం అనేది వృద్ధి చెందుతుంది. వ్యాపార అభివృద్ధి అనేది ఎక్కువగా మీకు జరుగుతుంది. అలానే మీకు తెలియకుండా ఎవరైతే శత్రుత్వ అంటే శత్రువులు ఉన్నారో అలా మీ యొక్క శత్రువులు ఖచ్చితంగా ఈ సమయంలో మీకు పట్టుబడతారు. ఎలా అంటే ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మీకు ఉన్నటువంటి శత్రువులు పట్టుబడే అవకాశం అయితే ఉంటుంది.
అలానే మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలను మీ తెలివితేటలతో ధైర్యంగా ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు అయినా అలానే పెద్ద పెద్ద సమస్యలు అయినా తొలగిపోతాయి. ముఖ్యంగా అయితే మీకు జాతకరీత్యా ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు అయినా లేదా కొన్ని రకాల ఆర్థిక ఇబ్బందులు అయినా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే వృత్తిపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా మీ చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోయి వ్యాపారం అనేది వృద్ధి చెందుతుంది. అలానే వృత్తి వ్యాపారం అందు కూడా విజయాన్ని పొందుతారు. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారం అనేది ఈ సమయంలో వృద్ధి చెందుతుంది. ఎప్పటి నుండో మీరు ఒక ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తూ ఉన్నట్లు అయితే గనక ఈ సమయంలో ఆ ఉద్యోగం కూడా లభిస్తుంది. అలానే ఉద్యోగం అనేది రావటమే కాకుండా వృత్తి యందు వ్యాపారం అందు కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. అలానే వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలోనే కాకుండా వీరికి ఏవైనా సరే ఆటంకాలు సైతం తొలగిపోతాయి. అలానే ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి వారి యొక్క సమస్యల నుండి విముక్తి పొందటమే కాకుండా మంచి శుభయోగాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. శుభకరమైనటువంటి లైఫ్ని వీరు గడుపుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి సూర్య భగవానుని యొక్క అంటే సూర్యగ్రహం యొక్క అనుకూలత ఎక్కువగా ఉంది. తద్వారా వీరికి సంతోషకరమైనటువంటి లైఫే ఉంటుంది. కొంతమందికి మాత్రం ఆర్థికంగా కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. కొన్ని ఆర్థిక సమస్యలు అయితే కొంతమంది ఎదుర్కోవలసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే అలా ఆర్థిక సమస్యలు వీరు ఎదుర్కొన్నా సరే కానీ వీరికి ఏదో ఒక మార్గం అయితే కనిపిస్తుంది. ఏవైతే డబ్బు మీరు ఇతరుల దగ్గర అవసరానికి కానీ అత్యవసరానికి కానీ తెచ్చుకొని ఉన్నారో అలాంటి డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అనేవి మధ్యస్థమంగా ఉన్నాయి. కొంతమందికి మాత్రం ఈ సమయం అద్భుతంగా ఉంది. అలానే వీరు ఏదైనా ఒక వస్తువుని, ఒక విలువైనటువంటి వస్తువుని కావచ్చు, ఒక విలువైనటువంటివి కావచ్చు కోల్పోయినట్లు అయితే వాటిని కూడా ఈ సమయంలో తిరిగి పొందుతారు అని చెప్పుకోవచ్చు. విలువైనటువంటి వస్తువులు కావచ్చు, విలువైనటువంటివి ఏవైనా కోల్పోయారు అని అనుకుంటే అవి ఖచ్చితంగా ఈ సమయంలో తిరిగి పొందుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కొంతమందికి మాత్రం కొంచెం కష్టపడితే చాలా ఎక్కువగా మంచి ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. కొంచెం ఎక్కువగా కష్టపడితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి ఈ యొక్క
రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ ఫలితాలు కూడా అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. శుభకార్యాలలో కూడా ఎక్కువగా పాల్గొంటారు. అంతేకాదు శుభప్రదమైనటువంటి పనులు చేయటానికి వీరు ఎక్కువగా ఆసక్తి చూపుతారు. అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి జాతకరీత్యా చూసుకున్న అలానే ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నా సరే అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. వృత్తి యందు వ్యాపారం యందు కూడా మంచి యోగాలు ఉంటాయి. శుభకరమైనటువంటి యోగాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వీరి చుట్టూ ఉండే ఏ రకమైన సమస్యలను అయినా వీరి తెలివితేటలతో ఖచ్చితంగా వాటిని తొలగించుకుంటారు అని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో అన్ని రకాల సమస్యలను కూడా తొలగించుకుంటారు అని చెప్పుకోవచ్చు. తెలివితేటలు వీరికి చాలా అంటే చాలా అధికంగా ఉంటాయి. అత్యంత గొప్ప తెలివితేటలతో ముందుకు సాగిపోతారు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలు అనేవి చాలా అంటే చాలా గొప్పగా ఉంటాయి. ఆర్థిక పరంగా చూసుకున్నా సరే వీరికి తెలివితేటలు వీరి తెలివితేటలతో దేన్నైనా సరే సాధించేటటువంటి గొప్ప వ్యక్తిత్వాన్ని ఖచ్చితంగా కలిగి ఉంటారు. అయితే ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలాంటి గోచార ఫలితాలైతే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి వ్యాపారంలో కూడా వృద్ధి అనేది జరుగుతుంది. ముఖ్యంగా అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకున్నవి ఏవైనా సరే నెరవేరుతాయి. ఈ సమయంలో సింహరాశి వారికి పన్నెండు ఏళ్ల నుండి మిమ్మల్ని పగబట్టిన ఒక శత్రువు ఈ సమయంలో ఖచ్చితంగా కూడా ఆ శత్రువు బయటపడతారు. పన్నెండేళ్ల నుండి మిమ్మల్ని ఎంతగానో పగబట్టిన ఆ యొక్క శత్రువు ఖచ్చితంగా కూడా మీకు ఈ సమయంలో బయటపడటమే కాకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి తప్పకుండా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలైతే ఉన్నాయి. తప్పకుండా కూడా గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యక్తిగతంగా వీరికి ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యక్తిగతంగా వీరికి ఏవైతే సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఎవరైతే వీరికి రహస్యంగా శత్రువులు ఉన్నారో వారు ఈ సమయంలో బయటపడతారు. ఇక సింహరాశి వారికి ఏదో ఒక రకంగా వారి యొక్క శత్రువుల నుండి వీరు బయటపడే మార్గాన్ని కూడా తెలుసుకోవటం అనేది ఉత్తమమని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉంటాయి ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.